హలో అందరికీ, welcome back to my channel. మరొక యూస్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను 3 డ్రెస్సులు తీసుకున్నాను Meeshu నుండి. దట్టు ఎంత ప్రైస్లో తీసుకున్నాను, Quality ఎలా ఉందనే విషయం మీకు చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లాస్ట్లో కూడా డ్రెస్సెస్ వేసుకొని కూడా చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ ప్రోడక్ట్ అయితే ఇది. ఇదైతే మనకు విత్ ఆఫర్లో 290 రూపీస్కి వచ్చింది. ఇది ప్యూర్ కాటను. ఇవేంటంటే జంప్ సూట్స్ లాగా ఉంటాయి, కాకపోతే మనం నైట్ వేర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. బాగుంది క్లాత్ కూడా, కాటన్ కదా, చాలా బాగుంది క్లాత్ అయితే. ఒకసారి చూడండి, దానికైతే ఇలా వచ్చింది డిజైన్. బాటమ్ పాయింట్, దీనికి ఏం పాకెట్స్ అయితే ఏం లేవు పాయింట్కి అయితే. ఇది మన first dress, pure cotton with 290 rupees, ఓకేనా? మన సెకండ్ డ్రెస్ వచ్చి, మా బుడ్డోడు నాకు సిజర్ ఇవ్వట్లేడు తీద్దామంటే. ఇది మన సెకండ్ డ్రెస్. మన సెకండ్ డ్రెస్ వచ్చేసేమో ఇది క్రీపు, ఇది కూడా జంప్ సూట్ మోడలే. ఇది ఏంటంటే దీనికి పాయింట్కు పాకెట్ వచ్చింది, ప్లస్ ఇది కాలర్ నెక్తో వచ్చి కింద బాగుంది ఇది. ఇవి యాక్చువల్గా బయటికి కూడా వేసుకోవచ్చు, కానీ కాకపోతే నేను డైలీ వేర్ ఇంట్లో వేసుకోవడం పర్పస్ తీసుకున్నా. ఇంట్లో వేసుకోవడానికి కొందరికి ఎవరైతే లాంగ్ నైటీ సిస్టమ్ ఉండదో, కొందరికి చాలా వరకు అట్లాంటి నైటీ సిస్టమ్ ఉండదు కదా, వాళ్ళు ఇట్లాంటివి ట్రై చేస్తే బెటర్. ఇది థర్డ్ డ్రెస్, ఇది కూడా వచ్చేసి క్రీపే. ఇది వచ్చేసి మనకు విత్ ఆఫర్ 290 వచ్చింది. ఇందాక సెకండ్ డ్రెస్ వచ్చేసి విత్ ఆఫర్ 350కి వచ్చింది. ఇది థర్డ్ డ్రెస్, ఇది కూడా క్రేపే, ఇది కూడా డైలీ యూజ్. ఈ 3 డ్రెస్ అయితే నేను డైలీ యూజ్ పర్పస్ తీసుకున్నా. ఇది ఆ రెండు. కాకపోతే ఇవి ఏంటంటే మనం ఇంట్లోనే హ్యాపీగా ఎంచెక్ చేసుకోవచ్చు, లాంగ్ నైటీస్ వేసుకోకుండా. ఇదైతే బాగుంటాయి ఈ డ్రెస్సెస్ అయితే. ఇప్పుడు ఒక్కొక్కటి చూడండి, మామూలుగా ఫోటో పర్పస్ ఎలా ఉంది మొత్తం ఓవరాల్ లుక్ చూడండి. వీడియో మొత్తం కవర్ అవ్వదు కదా, అది హాఫ్ వరకే వస్తుంది కదా. ఇది మన రెండో డ్రెస్, ఇది క్రేప్ విత్ 350 రూపీస్. ఇది మన థర్డ్ డ్రెస్, ఇది కూడా క్రేప్ విత్ 290 రూపీస్. ఇప్పుడు చూడండి, నేను వేసుకున్న ఫస్ట్ డ్రెస్, ఇది ప్యూర్ కాటన్, వేసుకోవడానికి కూడా కంఫర్ట్ ఉంది, క్లాత్ కూడా చాలా సాఫ్ట్ అంటే చాలా సాఫ్ట్ ఉంది. ఇంకా కాటన్ అంటే తెలుసు కదా, కానీ ఇది బెటర్ అనిపించింది నాకు 290 రూపీస్లలో విత్ కాటన్. ఇది క్రేప్ కాబట్టి ఇది క్లాత్ అయితే ఓకే, మరి కాటన్ లాగా సాఫ్ట్ అయితే ఉండదు కదా. ఇంట్లోకి వేసుకోవడానికి అయితే సూపర్గా వేసుకోవచ్చు, అసలు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఆ లాంగ్ నైటీల కంటే ఇది బెటర్. ఇది మూడో డ్రెస్ కూడా బాగుంది, కానీ కాకపోతే ఇది కొంచెం కాలర్ కొంచెం కింద దిగింది, నెక్ కొంచెం డీప్ నెక్ ఉంది ఇదైతే. I hope ఈ వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe.